ఎప్పుడో కానీ ఇలాంటి ఆపర్చునిటీ రాదు. అండ్ చాలా నాకు బాగా నచ్చిన గొప్ప గొప్ప కోఇన్సిడెన్స్ ఏంటంటే, ఆ సినిమా స్టార్ట్ చేయనప్పుడు ఆ సినిమా స్టార్ట్ అయిన డైరెక్టర్ సుకుమార్ గారు, he's on the top of the game. After twenty years he's going to he's India's almost number one director range లో one of the one of the most top directors of the country లెవెల్లో ఉన్నారు. దిల్ రాజు గారు is been one of the biggest biggest producers in not just South India, all over India, and biggest films తీస్తున్నారు. Devi Sri Prasad back to back billions albums ఇచ్చిన, he's in the top of his game, ruling the entire country with his music. And Rathnavelu garu is making one of the biggest films in this India, pan Indian biggest films చేస్తూ, everybody in such huge successful spots. And fortunately, with all your blessings, I also been doing very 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 well. అందరూ ఇరవై ఏళ్ళ తర్వాత కూడా ఒక టాప్ ఆఫ్ the game లో ఉన్నాం కాబట్టి ఇవాళ మేము అందరం కలిసి ఇక్కడికి వచ్చి ఈ ఫంక్షన్ చేయగలిగాం. దానికి మమ్మల్ని టాప్ ఆఫ్ the game మీద నిలబెట్టిన తెలుగు ప్రేక్షకులకి అందరికీ మనస్ఫూర్తిగా thank you, thank you, thank you, thank you, thank you. And Dil Raju గారు, ఈ సినిమా అందరికి అందరూ ఇచ్చుకున్నాం, కానీ దీన్ని సమప్ చేయాలంటే మాత్రం మన అందరికి ఇచ్చింది మాత్రం సుకు. డార్లింగ్, నువ్వు లేకపోతే మేమందరూ ఏం చేసినా it is the director who delivers the hit at the end of the day. It is the director who gives life to the every single body. We all thank you. You above all. Thank you, darling. Thank you. It's you. It's you. And daddy, thank you so much for being a tough cookie. నువ్వు కరెక్షన్స్ చెప్పడం వల్ల సెకండ్ హాఫ్ ఇంకా కొంచెం బెటర్ అయిందని మేము అనుకుంటున్నాం. Thank you so much for all your love. And ఇప్పుడు నాకు కొడుకు పుట్టిన తర్వాత, అప్పుడు నేను చాదస్తా అనుకునేవాడిని, కానీ ఇప్పుడు నాకు కొడుకు పుట్టిన తర్వాత ఇందాక చెప్తూ ఉంటే నాకు అసలు మా నాన్నని ఎంత ఇష్టపడతాడో నాకు చాలా క్యూట్గా అనిపించింది. అంటే బ్రిడ్జ్ ఎగ్జాక్ట్లీ ట్వంటీ ఫీట్ ఉంది, and twenty feet is just about that much. అక్కడి నుంచి వాటర్లో దూకుతున్నది it's just nothing. ఆ ఫోన్ చేసి దిల్ రాజు గారు, సార్ మీ అబ్బాయి దూకుతున్నాడంటే, లేదు లేదు దూకద్దు దూకద్దు. ఇరవై I'm twenty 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 one age. లేదు లేదు అంటే కొడుకు మీద ఎంత కన్సర్న్ ఉంది అసలు, ఎంత ముచ్చటేసింది నాకైతే. లేదు అంటే రాజుగారు దూకిన తర్వాత నాకు బాగా గుర్తుంది, డాడీ ఫోన్ చేశారు, నేను ప్రామిస్ చేశా, కరెక్ట్ గా ఫేమ్ అవుట్ లో మొత్తం అందరూ బోట్స్ పెట్టి అందరూ వెయిట్ చేస్తున్నారని చెప్పి. అసలు so cute daddy, so cute, so cute. Thank you for your love, thank you for your love. And your special. నువ్వు ఎంత స్పెషల్ అంటే నేను సుకుమార్ ఎప్పుడు మాట్లాడుకుంటూ ఉంటాం, you're very special because సుకు ఎప్పుడు అంటాడు, డార్లింగ్ ఎంతమంది చూసినా అరవింద్ గారు వేరు డార్లింగ్, నేను తన వంద సార్లు అని ఉంటాడు, అరవింద్ గారు వేరు డార్లింగ్, నాకు నాకు అరవింద్ గారు ఒక్కరే అలా అనిపిస్తుంది, నాకు నేను ఎవరికి భయపడను, నేను ఒక్క అరవింద్ గారికి భయపడతాను అంటాడు. <laughs> అంటే that's the love he has for you. Thank you. And నిజంగా ఆ టైంలో ఆ కథ విని నాకు ఎంతో మోరల్ బూస్ట్ ఇచ్చిన మా చిరంజీవి గారు, జస్ట్ దానికే కాదు, మా hundred and twenty five days shield నేను ఏ పిచ్చలో అన్నానో అదే పిచ్చతో నాకు ఎంతో ఇష్టమైన చిరంజీవి గారు వచ్చి నాకు one twenty five days shield తీసుకుని ఆ సినిమా నాకు ఎంత మెమరబుల్ ఫిల్మ్ ఇచ్చిన చిరంజీవి గారికి thank you so much బాబాయ్. We will always always be grateful and love you. And above all ప్రేక్షకులకి thank you, thank you for all your love. మీరు ప్రేమించారు కాబట్టి ఇక్కడ ఉన్నాం మేము. మీ ప్రేమ ఇలాగే కొనసాగ కొనసాగాలని కోరుకుంటూ మిమ్మల్ని ఖచ్చితంగా గర్వించే స్థాయికి నేను ప్రయత్నిస్తూనే ఉంటాను, ప్రయత్నిస్తూనే ఉంటాను, ప్రయత్నిస్తూనే ఉంటాను. Thank you, thank you so much. Thank you everybody. Thank you for feeling my love. Thank you for feeling my love.